హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇదిగో చూడండి, ఈరోజు అయితే kulfi చేసామండి. నేను బాగా వచ్చింది చూడండి. నచ్చితే కనుక ట్రై చేయండి ఒకసారి. ముందుగా అయితే ఒక హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకోవాలండి. ఆ స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టుకుని పాలు అయితే ఒక గిన్నెలో పోసుకుని బాగా మరిగించుకోవాలండి. ఆ మరుగుతున్నప్పుడు అయితే టేస్ట్కి సరిపడా పంచదార కూడా యాడ్ చేసుకోవాలండి. పంచదార యాడ్ చేసుకుని బాగా మరిగించుకోవాలి. అలాగే టూ స్పూన్స్ అయితే కస్టర్డ్ పౌడర్ కూడా యాడ్ చేయాలండి. ఆ పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాక చూడండి కలర్ఫుల్గా ఉంది. అలాగే పాలు కూడా థిక్ అయిపోతూ ఉంటుందండి. ఇంకా ఆ టైంలోనే కొంచెం బాదం పప్పు జీడిపప్పు కలిపిన ఆ పొడి కూడా అయితే దీనిలో యాడ్ చేసుకోవాలండి. అలా యాడ్ చేసుకుని కాసేపు మరిగించుకుని చల్లారబెట్టుకోవాలి. అలాగే మేమైతే మా దగ్గర అయితే టీ గ్లాసులు ఉన్నాయండి, వాటిలో చేద్దామని చెప్పేసి ట్రై చేసాము. ఇలా చల్లార పెట్టుకున్నాక ఈ టీ గ్లాసులు అయితే తీసుకున్నాము. అందులో అడుగు భాగంలో అయితే జీడిపప్పు బాదం పప్పు కూడా కొంచెం యాడ్ చేసాము. యాడ్ చేసుకుని చూడండి మొత్తం ఆ మిశ్రమాన్ని అయితే వీటిల్లో పోసాము. పోసి మా దగ్గర ఉన్న స్టిక్స్తో అయితే ఇలా పెట్టేసామండి. ఇవైతే తీసుకెళ్ళేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాము. చూడండి, ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేసి ఒక సిక్స్ అవర్స్ అయితే ఉంచామండి. ఆ తర్వాత అయితే తీసాం చూడండి ఎలా బాగా వచ్చాయో, బాగా వచ్చాయండి. మా ఇంటి దగ్గర అయితే పిల్లలు ఎక్కువ ఉంటారు, ఎందుకంటే ఊరు వచ్చాం కదా, చాలా ఉంటారండి పిల్లలు. ఇంకా వాళ్ళందరికీ చేద్దామని చెప్పేసి ట్రై చేసాం, బాగా వచ్చిందని పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారండి. అందరూ చూడండి సూపర్ ఉందని చెప్పేసి అయితే బాగా చెప్తున్నారు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న కామెంట్ కూడా పెట్టండి. Thank you so much అందరికీ.